హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు ఈ మధ్యకాలంలోనే చనిపోయింది. చిన్న కూతురు వేరే ఊరిలో ఉంటుంది. ఆ కూతురిని చూడటానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక నదిని దాటాలి. పడవ ఎక్కింది. పడవ నిండా జనం ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత బరువు ఎక్కువై పడవ మునుగుతుందేమో అని అందరూ భయపడి పడవలో అటు ఇటు పరుగెత్తున్నారు. అయితే ఆ వృద్ధురాలు ప్రశాంతంగా కూర్చుని ఉంది. అందరూ ఆమె వంక చూసి, నీకు భయం వేయటం లేదా? పడవ మునిగి అందరూ చనిపోయే స్థితిలో ఉన్నాం అని అంటారు. అందుకు ఆమె తాపీగా, నాకేం భయం లేదు అని. ఒకవేళ చనిపోతే నా పెద్ద బిడ్డ దగ్గరకు వెళతా, ఒకవేళ పడవ ఒడ్డుకు చేరితే నా చిన్న బిడ్డ దగ్గరకు వెళతా. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ వాళ్ళు కూడా ప్రశాంతతను కూడగట్టుకున్నారు. ప్రశాంతంగా పడవ ఒడ్డుకు చేరింది. అంటే దీనివల్ల నీతి ఏంటంటే, ప్రశాంతత అనేది కొన్నిసార్లు ప్రమాదం నుండి కాపాడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.